చెప్పండి.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు హేతుబద్ధత విలీనం లేదని చెప్పారు. కానీ ప్రభుత్వం మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేయాలని భావిస్తుంది, దాని చర్య తీసుకుంటుంది. అక్కడ పునర్వ్యవస్థీకరణకు మేము వ్యతిరేకం కాదు నేను. కానీ 60 మంది పిల్లలు దాటితేనే మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. దాని ప్రకారం కేవలం 7,500 మోడల్ ప్రైమరీ స్కూల్స్ మాత్రమే వస్తాయి. మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ప్రస్తుతం 13,325 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో పిల్లల సంఖ్యతో నిమిత్తం లేకుండా ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాను. ఈ ఏర్పాటు చేసే క్రమంలో సోషల్ బ్యారియర్స్, న్యాచురల్ బ్యారియర్స్, ఉదాహరణకు స్కూలు రైల్ గేటు పట్టాల అవతల ఉంటుంది, దాన్ని మూసేయడం అనేది కరెక్ట్ కాదు. కనుక వాటిని పరిగణనలోకి తీసుకోవాలి అధ్యక్ష. రెండో అంశం ఏంటంటే, కొన్ని చోట్ల ఈ రోజు మీడియాలో రాష్ట్ర వ్యాప్తంగా పేపర్లో మనం చూస్తే 6-7 వార్తలు కింది క్షేత్రస్థాయిలో అధికారులు ఎంఈఓ స్థాయిలో బలవంతంగా తీర్మానాలు చేయిస్తున్నారు ఈ పిల్లలు ఇంకో స్కూలుకు పంపడానికి అనే వార్తలు వచ్చినాయి. కావాలంటే ఆ వార్తలు మంత్రి గారిని అందజేస్తాను. అలా బలవంతంగా చేయించొద్దు, స్కూల్ కమిటీలను బలవంతంగా తీర్మానాలు చేయించొద్దని మీ ద్వారా కోరుతున్నాను. రెండో అంశం. మూడో అంశం, యూపీ స్కూల్స్ కొనసాగుతాయా కొనసాగవా? ఈ మూడు అంశాలు క్లారిఫై చేయమని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
రవీంద్ర గారు.
వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది మనకు తెలుసు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయంగా సిలబస్ అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైజ్ కూడా మార్చేసి రకరకాల పాఠ్యాలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ తెలుగు.
ఇది కరెక్ట్ కాదు. నో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
ఏం అడగాలని అనుకున్నారు అడగండి మంత్రి గారికి.
నో I'm గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో, మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా.
బీజేపీ అని కాని ఆర్ఎస్ఎస్ అని కాదు. నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి 5 చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్ లో సార్
సాఫ్రనైజేషన్ అనే పదం ఏంటి సార్?
రవీంద్ర గారు, సబ్జెక్ట్ ఏమో చెప్పండి, మీరు సబ్జెక్ట్ అడగండి.
సాఫ్రనైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మాకు అర్థం అవట్లేదు, అందుకే అడుగుతున్నా.
కొత్త పాఠ్యాంశాలు.